హాయ్ అండి, welcome to our channel. మా హనీ అయితే కాసేపు ఆడుతుందన్నమాట నాతో అయితే. ఇది చికెన్ కూర ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. చికెన్ మ్యాగ్నేట్ చేసుకుని చికెన్ అయితే ఉడికించేసుకుంటున్నాను అనమాట ముందు. నెక్స్ట్ అయితే ఉల్లిపాయ, మామిడికాయ ఇలా తురిమి పెట్టుకున్నాను అనమాట అండి. పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసుకున్నాక ఈ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా వేసేసాక చికెన్ మసాలా పొడి ఉంటుంది కదండి, అది కూడా వేసి యాడ్ చేసాను అనమాట. అయితే వాటర్ పోసుకొని మళ్ళీ ఉడికించుకుంటున్నాను అనమాట అండి. ఉడికించుకున్నాక లాస్ట్లో కొంచెం కొరియాండర్ చల్లేసుకొని దింపేసుకుంటే కూర అయితే చాలా టేస్టీగా కుదిరిందనమాట అండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేసుకోవచ్చు. అయితే ఉంటానండి, ఇదే బ్లాగ్ అండి. నమస్తే.